Real estate analyst Sanjay Naik గారు, నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు చూస్తుంటే మరి హైడ్రా వచ్చిన తర్వాత మరి real estate రంగం ఢమాలని పడిపోయిందా, లేకపోతే స్టేబుల్గా ఉందా, లేకపోతే ఇప్పుడు అప్పుడే కోలుకొనలేని పరిస్థితుల్లో ఉందా, లేకపోతే ఈ హైడ్రా వచ్చిన తర్వాత real estate భూమి అంటే ఎక్కడెక్కడ కరెక్ట్ భూములు ఉన్నాయో అవి ప్రజలకి ఇంకా క్లియర్గా తెలిసిందా, అసలు ఏం జరుగుతుంది?
సో హైడ్రా వచ్చిన తర్వాత జనాలందరూ కూడా భయపడ్డారు ఫస్ట్. అంటే ఇప్పటి వరకు గతంలో ఈ హైడ్రా ఉంది అని కానీ, ఈ FTL కానీ, బఫర్ జోన్ కానీ చాలామందికి తెలియదు. మేజర్గా ఎవరికి తెలుస్తుంది అంటే ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారో వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో రియల్ ఎస్టేట్లో వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే దాని మీద అవేర్నెస్ ఉంటుంది తప్ప వేరే వాళ్ళు ఎప్పుడు కూడా ఈ FTL గురించి, బఫర్ జోన్ గురించి పట్టించుకోలేదు. సో ఈ FTL buffer zone ఏంటంటే మనకి మేజర్గా చెరువులకు దగ్గర ఉంటాయి. సో హైడ్రా అనేది ఏంది మనకి మేజర్గా అంటే లేక్ ప్రొటెక్షన్ కోసం వచ్చింది ఇది. సో ఈ లేక్స్ అన్నీ కూడా ఏంటంటే గతంలో ఉన్న దాంతో పోలిస్తే ఇప్పుడున్న దాంట్లో నేను చూసిన, నేను ఆర్టికల్స్ చదివిన, రెగ్యులర్ న్యూస్ ఫాలో అయిన ఏంటంటే మోర్ దెన్ 60% చెరువులన్నీ కూడా కబ్జాలకు గురైనాయి, చెరువులన్నీ కూడా మూసేశారు. అందుకనే రోడ్ల మీద నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి, చిన్న వర్షం రాగానే చాలా ట్రాఫిక్ అయిపోతుంది. అండ్ అదేవిధంగా ఏంటంటే ఇంట్లకి నీళ్ళు వస్తున్నాయి. హైదరాబాద్ అనేది డెక్కన్ పీఠ భూమి అంటారు, అంటే హైట్లో ఉంటుంది హైదరాబాద్.
అవును.
ఇక్కడ ఏంటంటే సముద్రాలు లేవు కాబట్టి ఇక్కడ వరదలు రావు. కానీ ఇలా హైదరాబాద్లో వరదలు వస్తున్నాయి, చిన్న వర్షానికి వరదలు వస్తున్నాయి, అంటే ఇంట్లకి నీళ్ళు వస్తున్నాయి.
వరదలు వచ్చేసింది, నీళ్ళు వస్తున్నాయి.
దీనికి కారణం ఏంది అంటే ఉన్న చెరువుల మీద ఈ అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్, తర్వాత వచ్చేసి కబ్జా చేసి కట్టుకోవడం వల్ల, అందరు కాదు కొందరు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ హైదరాబాద్కి ఎఫెక్ట్ అవుతుంది రానున్న రోజుల్లో, వాటర్కి ఇబ్బంది అవుతుంది, ఈ ట్రాఫిక్ జామ్ లేకుండా చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఏంటంటే ఈ హైడ్రా అనేది సడన్గా తీసుకొచ్చింది. అంటే ఇప్పటివరకు ఎప్పుడు చూడండి ఒక హైడ్రా అనేది వచ్చింది. సో ఈ హైడ్రా వచ్చిన తర్వాత మేజర్గా ఏంటంటే ఇప్పుడు ఏదైతే మూసీ ఉందో, మూసీ నది ఉందో, ఆ చుట్టుపక్కల ఉన్న FTL లెవెల్లో బఫర్ జోన్లో ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాలలో మాత్రమే ఇల్లులు కూలగొడుతున్నారు. సెకండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కడైతే ఈ వాటర్ జోన్స్కి లేక్స్కి దగ్గర ఉంటాయో అక్కడ కొనడానికి జనాలు భయపడుతున్నారు. లేక్ వ్యూ అనే పేరు వస్తే చాలా భయపడుతున్నారు. సో అంటే ఆ ఏరియాలో ఎక్కడైతే ఉన్నాయో చెరువులకు దగ్గర, కాలువలకి, కుంటలకు దగ్గర అక్కడ మాత్రం ఎవరు కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ హైడ్రా ఎఫెక్ట్ వల్ల ఎక్కడైతే చెరువులు, కుంటలు, నాలాలు ఉన్నాయో వాటికే మేజర్ ఎఫెక్ట్. సెకండ్ ఇంకోటి ఏంటంటే ఈ హైడ్రా దెబ్బతోని లేటెస్ట్ న్యూస్ ఏంటంటే మోర్ దెన్ 30% రిజిస్ట్రేషన్స్ అనేది తగ్గినాయి. కానీ రిజిస్ట్రేషన్స్ తగ్గినాయి కానీ రేట్లు తగ్గలేదు, ప్రైజెస్ అనేది తగ్గలేదు.
రిజిస్ట్రేషన్స్ తగ్గిపోయాయి. ఓకే ఓకే, దేనికి?
రిజిస్ట్రేషన్ 100 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన దగ్గర 70 మందే చేసుకుంటున్నారు, 60 మందే చేసుకుంటున్నారు. కానీ 10,000 గజం ఉన్నది ఫర్ ఎగ్జాంపుల్, లేదా ఒక 5,000 6,000 రూపీస్ పర్ SFT ఉన్నది, అదేం తగ్గలేదు.
ప్రైజెస్ స్టేబుల్గానే ఉన్నాయి, కానీ రిజిస్ట్రేషన్స్ తగ్గినాయి. కొందరు డెవలపర్స్, కొందరు బిల్డర్స్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 రూపీస్ ప్రాఫిట్స్ వస్తాయి అనుకునే దగ్గర 1 రూపీ వచ్చినా చాలా నమ్మేస్తారు తప్ప లాస్లో ఎవరు అమ్ముకోరు.
ఓకే.
ఎందుకంటే మెటీరియల్ కాస్ట్ పెరిగిపోతుంది రోజు రోజుకి. ఇంకోటి ఏంటంటే లేబర్ కాస్ట్ పెరిగిపోతుంది, అప్రూవల్ ఛార్జెస్ అన్నీ పెరిగిపోతున్నాయి, ఇవన్నీ పెరుగుతున్నాయి. కాబట్టి ఇంకోటి ఏంటంటే మొత్తం తీసుకొచ్చిన డబ్బులన్నీ ఏ బిల్డర్ కూడా, ఏ డెవలపర్ కూడా సొంత పైసలు పెట్టి గుసాయించుకొని కూర్చోడు.
అవును
అందుకనే వాళ్ళు కూడా లోన్లు తీసుకురావడము లేదా కస్టమర్ల నుంచి డబ్బులు తీసుకోవడము ఇట్లా తీసుకొని మాత్రమే డెవలప్ చేస్తారు.
అవును సార్.
కాబట్టి పర్టికులర్లీ చెరువుల దగ్గర ఉన్న, నాలాల దగ్గర ఉన్న, కాలువల దగ్గర ఉన్నాయి మాత్రమే ఎఫెక్ట్ అవుతున్నాయి. అలా కూల్చేయడంతో జనాలు ఒక కన్ఫ్యూజన్లో వచ్చేసారు. అసలు ఎక్కడ FTL ఉంది, ఎక్కడ బఫర్ జోన్ ఉంది, ఎక్కడ కొనాలి ఏందనేది ఒక డైనమాలో పడ్డారు. వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉన్నారు ఇంకా. సో గతంలో మనం తీసుకుంటే ఏంటంటే ఎలక్షన్కి బిఫోర్ నుంచి మార్కెట్ స్లో ఉంది ఆటోమేటిక్గా.
అవును.
కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం రిజిస్ట్రేషన్ స్లో అయినాయి. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ టైంలో కూడా ప్రజలకు ఒక అవేర్నెస్ వచ్చింది. ఎక్కడ పడితే అక్కడ కొనొద్దు, చెరువులకి, నాలాలకి, కుంటలకి దగ్గర ఉన్నాయి కొనొద్దు, పెద్ద పెద్ద హై టెన్షన్ వైర్స్ ఉన్న దగ్గర కొనొద్దు, పెద్ద పెద్ద పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ దగ్గర కొనొద్దు. ఇవి ఒక అవేర్నెస్ వచ్చింది, బేసిక్ అవేర్నెస్. ఎందుకంటే మేము ఎంత చెప్పినా కూడా గవర్నమెంట్ నుంచి ఇలాంటి డెసిషన్ వచ్చినప్పుడు జనాలు అలర్ట్ అవుతారు. అంటే ఇవాళ మనం ఏదో రూపాయి రూపాయి మన కష్టార్జితం తీసుకుపోయి పెడతాం, కానీ రేపు ఏదన్నా ఇలాంటి జరగరాంది జరిగితే, ఏమైనా ఇలాంటి ఒక హైడ్రా లాంటిది ఇంకోటి ఏదైనా వస్తే రానున్న రోజుల్లో ఇబ్బంది పడకుండా ఉండాలంటే అప్రూవల్స్ ఉన్నవి అండ్ ఈ చెరువులకి, కుంటలకి, కాలువలకి దూరంగా ఉన్నవి అక్కడ కొనాలి. సో ఫ్రీ జోన్లు ఏవైతే ఉంటాయో, R1 zones, residential zones ఏవైతే ఉంటాయో అక్కడ కొంటేనే మంచిది ఎప్పుడైనా సరే. ప్రైజెస్ కొంచెం రూపాయి ఎక్కువ పెట్టినా పర్లేదు, కానీ రేపు ఇబ్బందులు పడకుండా ఉంటుంది. తక్కువలో వస్తుంది కదా, ఆఫర్లో వస్తుంది కదా, మంచి లేక్ వ్యూ అనే పాయింట్ ఉంది కదా అని చెప్పి మనం తొందరపడి కొంటే ఇలాంటి ఇబ్బందులు అవుతాయి. సో హైడ్రా ఎఫెక్ట్ అనేది మార్కెట్ మీద కొంచెం ఉంది, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రిజిస్ట్రేషన్ స్లో అయినాయి, కానీ ప్రైస్ అయితే తగ్గలేదు. real estate పడిపోవడం అనేది జరగదు. real estate ఏం పడిపోలేదు, రిజిస్ట్రేషన్లు కూడా బాగానే అవుతున్నాయి. తర్వాత వచ్చేసి లో సెగ్మెంట్లో ఉన్నాయి, బాగానే సేల్ అవుతున్నాయి.
సేలింగ్ అయితే మంచిగా ఉంది.
సేలింగ్ అయితే మంచిగానే అవుతున్నాయి, కానీ రిజిస్ట్రేషన్ అంటే ముందుతో పోల్చుకుంటే, గతంతో పోల్చుకుంటే కొంచెం స్లోనే. అంటే గతంలో వచ్చిన రెవెన్యూతో పోల్చుకున్నా, గతంలో అయిన రిజిస్ట్రేషన్తో పోల్చుకున్నా కొంచెం తక్కువనే తప్ప మార్కెట్ అయితే పడిపోలేదు, కొంచెం స్టేబుల్గానే ఉంది. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ తర్వాత మళ్ళీ రేట్లు పెరుగుతాయి, డిసెంబర్ నుంచే స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఇది మంచి సీజన్ టైం రియల్ ఎస్టేట్లో ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అక్టోబర్ అయిపో వస్తుంది, నెక్స్ట్ నవంబర్, డిసెంబర్ ఈ టైం తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇమీడియట్లీ జనవరి. అంటే ఈ టైంలో హాలిడేస్ ఎక్కువ ఉంటాయి. సో చాలామంది ఎన్ఆర్ఐస్ కూడా ఈ టైంలో ఇండియాకి ఎక్కువ వస్తారు, ఈ టైంలో ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ చేస్తారనమాట. కాబట్టి ఈ టైంలో ఏంటంటే మనము ఎక్కడైతే క్లియర్ టైటిల్ ఉన్నాయో, ఎక్కడైతే క్లియర్ ప్రాపర్టీస్ ఉన్నాయో అలాంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా బెటర్. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఇంకో విషయం కూడా చెప్పింది ఏంటంటే మనకి జూన్లోనే చెప్పారు మార్కెట్ వాల్యూస్ పెంచబోతున్నాం మేము అని చెప్పేసి. సో ఇది ఇంకా ఏంటంటే జూన్లో చెప్పారు, కానీ ఇప్పుడు అక్టోబర్ అయిపోయినా ఇప్పటి వరకు ఏంటంటే ఇంకా రేట్లు అనేది పెరగలేదు. సో అది నవంబర్ 1 నుంచి పెంచుతామన్నారు. అది ఎంత పెంచుతామన్నారు అంటే మినిమం 15 నుంచి 20% తీసుకుంటే depends upon area, depends upon లొకేషన్ని base చేసుకొని అప్ టు మనకి 500% వరకు కూడా పెరగవచ్చు. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే మన బడ్జెట్లో ఎక్కడ వస్తుంది, ఎక్కడ సేఫ్టీ ఉంది, ఎక్కడ సెక్యూర్ ఉంది, అలాంటి ఏరియాని గుర్తించి అలాంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయి. సో ఈ హైడ్రా ప్రభావం ఏంటంటే ఒక లిమిట్ వరకు ఉంది, ఒక ఏరియా వరకే ఉంది, ఇదంతా కూడా మళ్ళీ 4 రోజులే ఉంటుంది. సో real estate లో మార్కెట్ స్టేబుల్గా ఎక్కువ రోజులు ఉండదు, ఎందుకంటే పికప్ అవ్వాల్సిందే. ఇంకోటి ఏంటంటే మార్కెట్ ఎంత స్టేబుల్గా ఉంటే, మార్కెట్ ఎంత స్లోగా ఉంటే గవర్నమెంట్కి ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
గవర్నమెంట్ మీద నెగిటివ్ వస్తుంది, ప్లస్ గవర్నమెంట్కి రెవెన్యూ తగ్గిపోతుంది ఫస్ట్. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు చెక్ చేసుకోండి కావాలంటే, ప్రపంచంలోనే హయ్యెస్ట్ ట్యాక్స్ పేయింగ్ ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే real estate ఇండస్ట్రీ.
వేస్ట్.
అత్యంత ధనవంతులు ఏ ఇండస్ట్రీ నుంచి ఉన్నారంటే real estate నుంచి ఉన్నారు. రీసెంట్గా మీరు ఒక ఆర్టికల్ కూడా చూసుకుంటే మన ప్రపంచ కుబేరుల లిస్ట్లో తీసుకుంటే 100 మెంబర్స్ కంటే ఎక్కువ మంది మన తెలంగాణ, మన ఇండియా నుంచే మేజర్గా తీసుకుంటే అందులో కూడా హైదరాబాద్లో ఎక్కువ మంది ఉన్నారు ఇండియా మొత్తంలో తీసుకుంటే కూడా. సో బిలియనియర్స్, మిలియనియర్ లిస్ట్లో అంటే దాని అర్థం ఏంది, ఈ ఏరియాకి అంత పొటెన్షియల్ ఉంది, ఇక్కడ ఎంతమంది మిలియనియర్స్ ఉన్నారు. ఒక ప్లాట్ కొనే ముందు లేదా ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనే ముందు, ఒక విల్లా కొనే ముందు ఒక కస్టమర్ ఎంతైతే ఆలోచిస్తారో దానికి 1000 టైం ఒక బిల్డర్ ఆలోచిస్తారు. ఎందుకంటే అప్రూవల్స్ తెచ్చుకొని డెవలప్మెంట్స్ అన్నీ వర్క్ నడుస్తున్నాయి, ఖర్చులు ఉంటూనే ఉంటాయి. సో ఈ టైంలో ఏంటంటే ఇట్లాంటి ఎఫెక్ట్ వచ్చినప్పుడు కొంచెం స్లో అవుతుంది మార్కెట్. ఇది కామన్, ఇది జనరల్గా జరుగుతుంటాయి. మళ్ళీ 3 to 6 months తర్వాత మళ్ళీ మార్కెట్ పికప్ అందుకుంటుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది రైట్ టైం. ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో నెక్స్ట్ అద్భుతమైన రిటర్న్ తీసుకోవచ్చు. కాబట్టి ఎక్కడ ప్రాపర్టీస్ కొన్నా ఇన్వెస్ట్మెంట్లో వెళ్తే కనుక ఒక 5 to 10 years wait చేయగలిగితేనే ఇన్వెస్ట్మెంట్ చేయండి, అద్భుతమైన అప్రిషియేషన్ వస్తుంది.